ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నందున ముందస్తు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవానికి చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికల కౌంటింగ్ మరికాసేపట్లో ప్రారంభం కానుంది. దేశ విభజన సమయంలో జరిగిన విషాద సంఘటనలు, ప్రజల బాధలను గుర్తు చేసుకుంటూ ఈ రోజును విభజన విషాద స్మృతి దినంగా జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో రాష్టంలో కురుస్తున్న వర్షాలపై మంత్రులు, అధికారులతో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వాతావరణ శాఖ సూచనల దృష్ట్యా రాష్టంలో కృష్ణానది పరీవాహక ప్రాంతంలో వాగులు, వంకల నుంచి వచ్చే ఆకస్మిక వరద ప్రవాహాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ దిగువన ఉన్న ప్రాంతాలకు సమాచారం ఇవ్వాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని అన్నారు. వర్ష ప్రభావ ప్రాంత ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో గుంటూరు జిల్లా తాడేపల్లిలోని విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయం నుంచి కోస్తా జిల్లాల కలెక్టర్లు, అధికారులతో దృశ్య మాధ్యమం ద్వారా నిన్న ఆమె సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లు 112, 1070, అలాగే 1800 4250101 నెంబర్లను సంప్రదించాలని అన్నారు. జిల్లాల్లోనూ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసి క్షేతస్థాయిలో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను ఆదేశించారు. ప్రమాదకరంగా ఉన్న హోర్డింగ్స్, చెట్లను వెంటనే తొలగిస్తూ ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని పేర్కొన్నారు. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. హైదరాబాద్ నుంచి నీటిపారుదల శాఖ అధికారులతో వర్షాల పరిస్థితులపై దృశ్య మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్టంలో చెరువులు, కాలువల పరిస్థితిని అడిగి తెలుసుకున్న మంత్రి కృష్ణా, గోదావరి నదులు, వాటిపై ఉన్న ప్రాజెక్టుల పరిస్థితిపై ఆరా తీశారు. నీటిపారుదల శాఖలో ఉన్నతాధికారులందరూ విధి నిర్వహణలో ఉండాలని, ఎవరూ సెలవులు పెట్టవద్దని ఆదేశించారు. కాలువలు, చెరువులు, ప్రాజెక్టుల నీటిమట్టాలను ఎప్పటికప్పుడు పరిశీలించాలని అన్నారు. ఎక్కడైనా గండ్లు పడితే నష్టం జరగకుండా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు.
గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఆంధ్రప్రదేశ్ను మార్చేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో విద్యుత్ ప్రాజెక్టులు, పెట్టుబడులు, విద్యుత్ ఛార్జీల తగ్గింపు వంటి అంశాలపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ వచ్చే 2-3 ఏళ్లలో రాష్ట్రంలో విద్యుత్ వినియోగానికి అనుగుణంగా గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసేలా ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. అలాగే కృత్రిమ మేధ సాంకేతికతను వినియోగించి గ్రీన్ ఎనర్జీలో తక్కువ వ్యయంతో విద్యుత్ ఉత్పత్తి చేసే మార్గాలను అన్వేషించాలని అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవానికి చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ కేంద్రంలో రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ భూములకు భూధార్ నెంబర్ల కేటాయింపునకు అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. రెవెన్యూ సదస్సుల్లో స్వీకరించిన వారసత్వ, ఇతర సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను త్వరగా పరిష్కరించాలని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా కురుస్తున్న వర్షాల వల్ల కృష్ణానదికి వరద ఉధృతి పెరిగింది. దీంతో vijayawada ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు చేరుతోంది. ఎగువ నుంచి వస్తున్న వరద నీటి దృష్ట్యా ప్రకాశం బ్యారేజీ నుంచి 39 గేట్లు పూర్తిగా, 31 గేట్లు 8 అడుగుల మేర ఎత్తి 3,63,438 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నామని అధికారులు వెల్లడించారు. మరోవైపు బుడమేరుకు వరదలు అంటూ వస్తున్న వదంతులను నమ్మవద్దని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశ తెలియజేస్తూ,
ఇప్పుడు బుడమేరులో ఎక్కడైతే సిటీలో నీళ్లు ఉందని కనిపిస్తా ఉంది, అది లోకల్ గా పడిన వర్షం వల్ల తప్పితే బుడమేరు ఈ కూతులువాగు మళ్ళీ పులివాగు నుంచి వస్తున్న వాటర్ కాదు. బుడమేరు డైవర్షన్ కెనాల్ దగ్గర ఉన్న వెలగలేరు గేట్ ఇప్పటివరకు తెరవలేదు. వచ్చిన నీళ్ళు డైరెక్ట్ గా నదికి వెళ్ళిపోతా ఉంది. Vijayawada నగరంలో బుడమేరు వల్ల ఏ మాత్రం ఇబ్బంది లేదు. ఇన్ కేస్ అటువంటి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటే 24 అవర్ ముందరే అందరికీ అలర్ట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు అపోహలు నమ్మకండి, భయపడకండి. అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే district level command control room పెట్టున్నాము, అక్కడికి ఫోన్ చేసి మీరు విషయం తెలుసుకోవచ్చు. దయచేసి అపోహలు నమ్మకండి, మీరు ధైర్యంగా ఉండండి, కానీ జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికల కౌంటింగ్ మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ఈ మేరకు ఓట్ల లెక్కింపుకు అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ పేర్కొన్నారు. కడప రిమ్స్ సమీపంలోని మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూ జాతీయ విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. కౌంటింగ్ హాలులో అధికారులతో పాటు వివిధ రాజకీయ పార్టీల ఏజెంట్లు కౌంటింగ్ ప్రక్రియను పరిశీలించేందుకు వీలుగా ఏర్పాట్లు చేశామని కలెక్టర్ తెలియజేశారు.
దేశ విభజన సమయంలో జరిగిన విషాద సంఘటనలు, ప్రజల బాధలను గుర్తు చేసుకుంటూ ప్రతి ఏటా ఆగస్టు 14వ తేదీని విభజన విషాద స్మృతి దినంగా జరుపుకుంటున్నాం. దేశ విభజన బాధను ఎప్పటికీ మర్చిపోలేం. విద్వేషం, హింస కారణంగా లక్షలాది మంది నిర్వాసితులు కావడంతో పాటు ప్రాణాలు కోల్పోయారు. వారి సంఘర్షణ, త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈరోజు విభజన విషాద స్మృతి దినంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని ఈగల్ చీఫ్ ఏకే రవికృష్ణ వెల్లడించారు. Vijayawada లో మాదక ద్రవ్యాల నివారణపై నిన్న అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా సే నో టు డ్రగ్స్ ప్రచార పత్రికను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గంజాయి పంటను పూర్తిగా నిర్మూలించామని పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల నివారణపై అవగాహన కోసం విద్యా సంస్థల్లో ఈగల్ క్లబ్లు ఏర్పాటు చేశామని తెలియజేస్తూ,
Elite anti narcotics group for law enforcement తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ కూడా తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న సుమారుగా 70 లక్షల మంది విద్యార్థులు కాపాడడం ఈ ఈగల్ క్లబ్స్ ద్వారా సాధ్యం అని చెప్పేసి సుమారుగా మనం 60,000 విద్యా సంస్థల్లోని ఈగల్ క్లబ్స్ ప్రారంభించడం జరిగింది. ఈగల్ క్లబ్స్లో ప్రతి దాంట్లో కూడా ఒక నలుగురు విద్యార్థులు, నలుగురు విద్యార్థినులు, ఇద్దరు అధ్యాపకులు ఉంటారు. వాళ్ళ ద్వారా ఈగల్ సంబంధించిన కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా ఈ డ్రగ్స్కి రహితంగా మన విద్యా సంస్థలను తీర్చిదిద్దాలని అని చేయడం జరిగింది.
వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ అల్పపీడనం 2 రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశముందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రానున్న 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ రానున్న 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నందున ముందస్తు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవానికి చర్యలు చేపడుతున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికల కౌంటింగ్ మరికాసేపట్లో ప్రారంభం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.